ఉమాపతి ఉదయం 6 గంటలకు మద్రాసుకు చేరాడు. గదికి వెళ్లి స్నానం చేసి హోటల్లో భోంచేసి పడుకుని 4 గంటల దాకా నిద్రపోయాడు. నిద్రలేచి మొహం కడుక్కుని బట్టలు వేసుకుంటుంటే విమలొచ్చింది. విమలకు దాదాపు 20 ఏళ్లు. ఆవిడిలో నవనాగరికత కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఎత్తుగా దువ్వి వదులుగా వేసుకున్న వాలుజడ, హృదయంలోని కోరికలు పొంగి పైకొచ్చినట్లున్న స్తనాలు, పల్చని ముఖంలో బలమైన ముక్కు, ఆవిడ చూపుల కంటే చపలమైన హృదయం విమల లక్షణాలు. గదిలో అడుగుపెట్టి పెట్టగానే తలదూకుంటున్న ఉమాపతి కనిపించాడు. హలో డియర్, వచ్చేసావా? గ్లాడ్ అంది ఒక్క అంగలో గెంతి ఉమాపతి భుజాల మీద చేతులు వేసి. ఉమాపతి అలాగే ముద్దు పెట్టుకున్నాడు. సరేగాని విమల, అలా ఉత్తరం రాసావేంటి? మా నాన్న శుద్ధ బకరా కాబట్టి తెలుసుకోలేకపోయాడనుకో అన్నాడు ఉమాపతి. నాకా మాత్రం తెలీదేంటి? చూడు డియర్, మనం ఈరోజే బెంగళూరు బయలుదేరాలి. ఆశ్చర్యంగా విమలకేసి చూశాడు ఉమాపతి. ఎందుకంత ఆశ్చర్యం డియర్? కాకినాడలో ఏ పేషెంట్కో సూది గుచ్చుతున్న మా నాన్నగారు ఏమనుకుంటూ ఉంటారనుకున్నావు? నా కూతురు విమల వాళ్ళ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్తో పాటు బెంగళూరు ఎక్స్కర్షన్కి వెళ్ళి ఏమేమో చూస్తూ ఉంటుంది అని. ఉమాపతి నవ్వు అన్నాడు. అలా తల్లిదండ్రులను మోసం చేయకూడదు, తప్పకుండా వెళదాం. కానీ మన వద్ద మొరార్జీ దేశాయ్ లేడే. అది మనకు వదులు డార్లింగ్. కానీ అక్కడ చచ్చేంత చలనుకుంటాను. ఇది డిసెంబరు నెల. అందుకేగా డార్లింగ్ వెళ్ళడం అంది విమల ఉమాపతి భుజాల మీద చేతులేసి అరకన్నులతో చూస్తూ. తాను ప్రకాశంతో మాట్లాడిన సంగతి భార్యకి మాత్రమే చెప్పారు విశ్వనాథయ్య. సుందరమ్మ సంతోషానికి మేర లేకపోయింది. ప్రకాశం తల్లి సావిత్రమ్మ గారితో మాట్లాడాను. ఆవిడకు కూడా అభ్యంతరం లేదు. కానీ శాంతకు కూడా పెళ్లి చేయాలనే ఆవిడుద్దేశంలాగుంది. ఆ సుందర, శాంతను మనం ఉమాపతికి చేసుకుంటేనో? శాంత చాలా కుదురైన పిల్ల అంది సుందరమ్మ. అదే నా అభిప్రాయం కూడా. ఈ విషయాన్ని ఇక్కడ కదిపితే కుదరదు. నేను ఈలోగానే బయలుదేరి మద్రాసు వెళ్ళి మన వాడితో మాట్లాడి రావాలనుకుంటున్నాను. మీకోసం ఎవరో వచ్చారు మావయ్య, శారద వీధిలో నుంచి వచ్చి పిలిచింది. విశ్వనాథయ్య గారు లేచి వీధిలోకి వెళ్లారు. శారద, ఇటురా, ఇలా కూర్చో, సుందరమ్మ పిలిచింది. అత్తయ్య గొంతులో ధ్వనిస్తోన్న కొత్తదనానికి ఆశ్చర్యపోతూ శారద కూర్చుంది. అమ్మ ఎక్కడికి వెళ్ళింది? ప్రశ్నించింది సుందరమ్మ. నాకు తెలీదు, ఇంట్లో లేదు. నేనొక మాట అడుగుతాను, మనసులోనే దాచుకుంటావు కదూ? తలూపింది శారద భయంగా. నీకు ఉమాపతిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదూ? శారద మనసు అల్లకల్లోలమైపోయింది. శాంతంగా ఉన్న మడుగులోకి రాయి విసిరినట్లయింది. తనకు ఉమాపతికి సంబంధించిన పాప స్మృతులు రేగాయి శారద మనసులో. ఆమెకు ఏడుపొచ్చింది. అత్తయ్య గుండెల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది.
అన్నీ నాకు తెలుసమ్మా, ఏడవద్దు. ఇష్టం లేకపోతే పోనీలే, వాడు వెధవ, వాడితో నీకు సుఖం లేదు. శారదకు ఏడుపు అధికమవుతోంది. పోనీ ప్రకాశాన్ని చేసుకోవడం ఇష్టమేనా? ఒడుపుగా సమయం చూసుకుని ప్రశ్నించింది సుందరమ్మ. అత్తయ్యా! శారద అదిరిపడింది. ఆవిడ వెన్నులో విద్యుద్ఘాతం పాకింది. అది కాదమ్మా, అతడు చాలా మంచివాడు. అంత ఎంతో భూమి పుట్రా ఉంది. ఈ ఊళ్ళోనే మా కళ్ళ ముందే నువ్వు ఉండొచ్చు. అది కాదత్తయ్యా, నేను నాలాంటి దాన్ని. తర్వాత సుందరమ్మకు వినిపించలేదు. అవును, శారద శీలం చెడిన పిల్ల. అలాంటి పిల్లను ప్రకాశానికి కట్టబెట్టి అతన్ని తాము మోసం చేస్తున్నారు. ఇది అన్యాయమే. కానీ శారదకి పాపంలో ఉన్న భాగమెంత? పాపం అసలు శారదకు వయసొచ్చిందే కాని వయసుతో పాటు బుద్ధి పెరగలేదు. ఈ పాపంలో ఆ పిల్లకు బాగా ఉన్న బాధ్యత లేదు. ఆ మాట అనుకు తల్లి, శరీరం వేరు మనసు వేరు. చెడకూడంది మనసు. అంత మాత్రానికి నువ్వు చేసింది తప్పు కాదన్ను. కానీ తెలియక విధిలేక చేసిన తప్పు. అందువల్ల పాపం నీది కాదు, ఆ వెధవ వాడు, ఆ ఉమాపతిది. సుందరమ్మ మాట్లాడలేకపోయింది. ఆవేశం, కోపం ఆవిడ గొంతులో మాటలను అడ్డుకున్నాయి. ఒళ్ళో పడుకుని ఏడుస్తోన్న శారదను గట్టిగా గుండెలు కదుముకుంది. సుందరమ్మ కళ్ళ నుండి ఏకధారగా కారుతున్న కన్నీళ్లు శారద తలను అభిషేకించాయి. వీధిలోకి వెళ్ళిన విశ్వనాథయ్య గారు తిరిగొచ్చి వంటింట్లోకి రాబోయి మళ్లీ వెళ్ళిపోయాడు. ఊళ్ళో విహారానికి వెళ్ళిన రత్నమ్మ తిరిగొచ్చింది. ఆమె వచ్చిందని తెలియగానే శారద లేచి వెళ్ళిపోయింది. శారద ముఖం చూడగానే ఏదో జరిగింది అనుకుంది రత్నమ్మ. అడిగినా ఏమీ లేదంది శారద. ప్రకాశం మధ్యాహ్నం భోజనానికి పొలం నుంచి తిరిగొచ్చాడు. రాగానే ఉత్తరాలేమైనా వచ్చాయమ్మా అన్నాడు. ప్రకాశం తల్లి సావిత్రమ్మ 2 ఉత్తరాలిచ్చింది. సారథి మద్రాసు నుంచి తన కొత్తగా అచ్చైన కావ్యం రుద్రవీణ పంపాడు. ప్రకాశం ప్రాణ స్నేహితుడు భానుమూర్తి రెండో ఉత్తరం రాశాడు. తనను హైస్కూల్లో లెక్కల మాస్టారుగా వేశారని 2 రోజుల్లో వస్తానని రాశాడు. ప్రకాశం భోజనం చేసి రుద్రవీణ చదువుకుంటూ వరండాలో కూర్చునుంటే విశ్వనాథయ్య గారు వచ్చారు. ప్రకాశం, 10 రోజులప్పుడు మద్రాసుకు మా ఉమాపతికి 50 రూపాయలు పంపితే ఇవాళ డబ్బు తిరిగొచ్చింది అన్నారు. ప్రకాశం కాసేపు ఆలోచించి ఊళ్ళో లేడేమో అన్నాడు. ఆ మాటతో విశ్వనాథయ్య గారు మరీ డీలా పడిపోయారు. విశ్వనాథయ్య గారు కొడుకు విషయంలో ఎంత బాధపడుతున్నారో ప్రకాశానికి తెలుసు. తన కుటుంబ విషయాలు కూడా విశ్వనాథయ్య గారు దాపరికం లేకుండా ప్రకాశానికి చెబుతారు. అతనితో చెప్పకపోతే వారికి తృప్తి లేదు. నువ్వొకసారి మద్రాసు వెళ్ళి రాగలవా ప్రకాశం అన్నారు కాసేపటికి. నా స్నేహితుడొకడు ఇవాళనే ఉత్తరం రాశాడు. అతని కొత్త కావ్యానికి ఇక 3 రోజుల్లో ఆవిష్కరణ ఉందట. నన్ను రమ్మని రాశాడు. నేను వెళదామా వద్దా అనుకుంటున్నాను. మీరెలాగూ వెళ్ళమంటున్నారు కాబట్టి వెళతాను. 2 పనులు చూసుకుని రావచ్చు.
ఎప్పుడు బయలుదేరతావు? బయలుదేరితే రేపే బయలుదేరాలి. తప్పకుండా రేపే బయలుదేరు. అన్ని విషయాలు బాగా గమనించిరా. వాణ్ణి ఎలాగైనా నువ్వే బాగు చేయాలి ప్రకాశం. విశ్వనాథయ్య గారి కంఠం గద్గదమైంది. అలాగేనండి. ప్రకాశం. ఏమండి? ఉమాపతి దారికొస్తాడంటావా? భగవంతుడున్నాడు, చూద్దాం. విశ్వనాథయ్య గారు మరి కాసేపు సావిత్రమ్మతో మాట్లాడి వెళ్ళిపోయారు. విశ్వనాథయ్య గారు ఇంటికి వెళ్ళేసరికి ఇల్లు గుండంలా ఉంది. రత్తమ్మ పిచ్చికుక్కలా నోటికి వచ్చినట్టల్లా అరుస్తూ ఉంది. శారద ఏడుస్తూ మూల కూర్చునుంది. సుందరమ్మ కూడా కోపంగా ఎవరి మీదో నోరు పారేసుకుంటుంది. విశ్వనాథయ్య గారు లోపలికి వెళ్ళేసరికి రత్తమ్మ ఎదురుగా వచ్చింది. ఏరా విశ్వనాథం, నీకంత కాని వాళ్ళమైపోయామా? మీ కొంపలో మేముండడం నీకు ఇష్టం లేకపోతే చెప్పు. ఊరి బయట గుడిసి వేసుకుని ముష్టెత్తుకుని బతుకుతాం. విశ్వనాథయ్య గారికి అసలు విషయం అంతుపట్టలేదు. ఏంటమ్మా అన్నారు నెమ్మదిగా. నా పిండకుడు, నా శ్రాద్ధం అంత కానిదనే పోయినట్రా? శారద ఇంటి కోళ్ళవుతుందని అందరికీ తెలుసు. నువ్విప్పుడు ఆ జులైగాడు ప్రకాశానికి ఇవ్వాలని మధ్యవర్తి చేసావటగా. విశ్వనాథయ్య గారు ఆశ్చర్యపోయారు. రత్తమ్మకి ఈ విషయం ఎలా తెలిసిందో వారికి అర్థం కాలేదు. సుందరమ్మ పొరపాటును కూడా నోరు జారదు, శారద కూడా చెప్పదు. ప్రకాశం, సావిత్రమ్మ వాళ్ళ ద్వారా తెలిసే అవకాశమే లేదు. ఇక పాలేరు నాగడు, వాడే చెప్పుండాలి. అవునమ్మా అన్నారు విశ్వనాథం గారు చాలా నెమ్మదిగా నవ్వుతూ. ఏం, నా కూతురు నీ కొడుక్కి తగదా? కాదు, నా కొడుకు నీ కూతురికి తగడు. వాడికేం, రత్నంలాంటి బిడ్డ. వాడు రత్నమో రాయో నాకు తెలుసు. ఇదంతా ఎందుకు విశ్వనాథం? మీకు ఇష్టం లేకపోతే ఇంట్లోంచి వెళ్ళగొట్టండి. దాని పీక నులిమి ఏ బావిలోనన్నా వేసి నేను హరి అంటూ దూకుతాను. ఆ మాట ఎవరన్నారమ్మా? అలాంటి మాటలు ఎందుకంటావు అంది సుందరమ్మ. రత్నమ్మ సుందరమ్మ మీద గయ్యమని లేచింది. నాకు తెలుసులేవే తల్లి, నంగనాచి తుంగుబుర్ర. మొగుడుతో చెప్పి నా కూతుర్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టించి తర్వాత నువ్వే స్వయంగా నన్ను గెంటేద్దువు కాని. అయ్యో, నాకు తెలియదనుకున్నావేమిటి నీ నక్కజిత్తులు? నాకు తెలివి గిలివి ఉన్నాయి. ఎందుకు చెల్లమ్మ ఇన్ని మాటలు? శారదను ఉమాపతి చేసుకోవడానికి ఇష్టపడితే నాకేం అభ్యంతరం లేదు. వాణ్ణి రమ్మని రేపే ఉత్తరం రాస్తాను, సరేనా అన్నారు విశ్వనాథయ్య గారు. సుందరమ్మ గుండె జలదరించింది. తాము ఇన్ని దినాల నుంచి అనుకున్న దానికి భిన్నంగా విశ్వనాథయ్య గారు అనేసరికి ఆవిడ తెల్లబోయింది. ఒకవేళ ఉమాపతి పెళ్లి కొప్పుకుంటే తమ ఇల్లు గుల్లవుతుంది. ఉమాపతిని చిటికెన వేలికి కట్టి ఆడిస్తుంది రత్నమ్మ. ఉమాపతి పెళ్లి కొప్పుకుంటే ఎలాగండి? ఆ రోజు రాత్రి సుందరం అడిగింది. మన బిడ్డ సంగతి మనకు తెలీదా సుందరం? వాడు ఎంత చండాలంగా చెడిపోయాడో తలుచుకుంటే ఏ బావిలోనన్నా దూకి కన్ను ముద్దామనిపిస్తుంది. లేకపోతే పంపిన మనీ ఆర్డర్ తిరిగొస్తుందా? వాడు ఊళ్ళో లేడు. స్పెషల్ క్లాసులున్నాయని చెప్పి ఎక్కడికో ఉడాయించాడు. అలాంటి వెధవ పెళ్లి కొప్పుకుంటాడా అన్నారు విశ్వనాథయ్య గారు. సుందరమ్మ మనసులో ఆ మాటలు నిప్పులుగా కురిశాయి. ప్రకాశం సెంటర్లో దిగి సరాసరి సారథి గదికి వెళ్ళాడు. సారథి గదిలో లేడు. తర్వాత అతడు పనిచేసే పత్రిక ఆఫీసుకు వెళ్ళాడు. ఆఫీసులోకి వెళ్ళి సారథిని చూడ్డానికి తాతలు దిగొచ్చారు. ప్రొపరేటర్ గారి ఆల్సేషన్ కుక్క మొదలుకొని మేనేజర్ గారి గుర్కా వరకు నానా హంగామా చేశారు.
చివరికి అలా వైకుంఠపురంలో నగరిలోన మూల సౌదంబులో ఎక్కడో సినిమా వార్తలు రాస్తున్న సారథి కనిపించాడు. ప్రకాశాన్ని చూడగానే ఎగిరి గంతేశాడు. డాడ్, వచ్చేసావన్నమాట. అనుకుంటూనే ఉన్నాను నువ్వు వస్తావని. వచ్చేశాను అన్నాడు ప్రకాశం నవ్వుతూ. సారథి ఆ రోజు సెలవు తీసుకుని బయలుదేరాడు. దారి వెంబడి మరుసటి రోజు జరగబోయే రుద్రవీణ ఆవిష్కరణాన్ని గురించి, కొత్తగా మొదలుపెట్టిన విప్లవాత్మక నవలను గురించి చెప్పాడు. అలా అతడు సాయంకాలం దాకా చెబుతూనే ఉన్నాడు. సాయంకాలం తన పనుల మీద సారథి వెళ్ళాడు. ప్రకాశం ఉమాపతి గదికి బయలుదేరాడు. అక్కడికి వెళ్ళి విచారిస్తే ఇంటివాళ్లు చెప్పారు. ఏదో నాయనా, మొదట మనిషిని చూసి మర్యాదస్తుడే అనుకున్నాం. తర్వాత ఇంటిని ముండలకొంప చేస్తుంటే ఖాళీ చేసేయమన్నాం. ఏం చేస్తాం? ఖాళీ ఎప్పుడు చేశాడండి? ఆ మెడికల్ కాలేజీ పిల్ల ఇతగాడు బెంగళూరు వెళ్ళి రాగానే. ఆ పిల్ల పేరేంటో మీకు తెలుసా? విమల. ప్రకాశం విమలను గురించి మెడికల్ కాలేజీ హాస్టల్లో విచారించాడు. చెడు ప్రవర్తన వల్ల కాలేజీ హాస్టల్ నుంచి గెంటేశామని చెప్పింది వార్డెన్. కానీ విమల ఇప్పుడు ఎక్కడుంటుందో తెలియలేదు. ఉసూరుమని తిరిగొస్తుంటే హాస్టల్లోకి వస్తున్న ఎవరో స్టూడెంట్ కనిపించింది. ఆవిడతో కాస్త నవ్వుతూ మాట్లాడి కాఫీ తాగి విమలను గురించి అడిగాడు. ఆవిడ విమలుంటున్న గది అడ్రస్ చెప్పింది. ప్రకాశం విమల గది చేరేసరికి దాదాపు 6 గంటలు కావస్తోంది. పొద్దు గుంకుతోంది. ప్రకాశం వెళ్ళి విమల గది తలుపు తట్టాడు. క్షణంలో తలుపు తెరుచుకుంది. ఎగిరి మీద దూకి కౌగిలించుకోబోయిన విమల ఆగి కళ్ళు పెద్దవి చేస్తూ నిలబడిపోయింది. నా పేరు ప్రకాశం, మాది రొంపిచెర్ల అన్నాడు ప్రకాశం. విమల ముఖంలో కాంతి అదృశ్యమైంది. రండి అంది. ప్రకాశం వెళ్ళి కుర్చీలో కూర్చుని గదంతా కలియి చూశాడు. గది నానా చీదరగా ఉంది. చీరలు, ప్యాంట్లు, షర్ట్లు దండాలకు వేలాడుతున్నాయి. విమలను చూశాడు ప్రకాశం. నీటుగా తయారై ఎక్కడికో బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. లోపల కట్టుకున్న లంగా కనిపించే ఉల్లిపొరలాంటి చీర, రవికకు చీరకు మధ్యున్న జానెడు పలుచని పొట్ట, ఎగదువ్వి రింగులో నుంచి దూర్చిన వంకీల జుత్తు, వేషం నవనాగరికంగా ఉంది. విమలగారు మీరేనా? ప్రశ్నించాడు ప్రకాశం. ఈ ప్రశ్న చాలా ఆలస్యంగా వేస్తున్నారు అంది విమల విలాసంగా కను చివరల నుంచి చూస్తూ. ప్రకాశం త్రుళ్ళిపడ్డాడు. క్షమించండి అన్నాడు. క్షమించాం. మీరు రావడం నా కోసమేనా? కాదు, మా ఉమాపతి కోసం. పని? అతని పెళ్లి విషయం మాట్లాడాలి అన్నాడు ప్రకాశం. ఆ మాటతో విమల పెడసరితనం కుదురుతుంది అనుకున్నాడు. కానీ లాభం లేకపోయింది. మిస్టర్ ప్రకాశం, పర్వాలేదు, మీ వేషం చూసి మోసపోయాను. మీకు కాస్త తెలివితేటలున్నాయి. చాలా సంతోషం. ఉమాపతితో మాట్లాడాలి, ఎప్పుడొస్తాడు? ఉమాపతిని నేనేమీ కొంగున ముడేసుకోవడం లేదు. అతను ఇష్టం ఉన్నప్పుడు వస్తాడు. అతనికి నా మీద ఇష్టం ఎప్పుడు పుడుతుందో తెలుసుకోవడానికి నాకు జ్యోతిష్యం రాదు. అసలు దాని మీద నాకు నమ్మకము లేదు. ప్రకాశం కాస్త ఆలోచించి అన్నాడు. మిమ్మల్ని వివాహం చేసుకుంటానని ఉమాపతి ఒక స్నేహితుడితో అన్నాడట, నిజమేనా?
విమల విరగబడి నవ్వింది. ఆ నవ్వడంలో ఆవిడ పైట జారి తొడల మీద పడింది. విమల పైటను సర్దుకోలేదు. ప్రకాశానికి హఠాత్తుగా ఆవిడ తన చుట్టూ వలపరచడం లేదు కదా అని సందేహం కలిగింది. అలాగైతే మీరిద్దరూ వివాహం చేసుకోరా? మళ్ళీ అమాయకంగా అడిగాడు ప్రకాశం. లేదు, మేమిద్దరమే కాదు, మేము ఇద్దరము మరెవరినీ కూడా ఈ జన్మలో వివాహం చేసుకోకూడదని ప్రమాణం చేసుకున్నాం. మా ఇద్దరికీ వివాహం అంటే గిట్టదు. కోరికల్ని చంపుకుని పీనుగుల్లా బ్రతికే బ్రతుక్కి మేమిద్దరం వ్యతిరేకులం అంది విమల. ప్రతి పదాన్ని చక్కగా ఉచ్చరిస్తూ అందులో కొంచెం వ్యంగ్యం, కోపం కలిపి పలికింది. పెళ్లి చేసుకుంటే కోరికల్ని చంపుకోవాలని ఎవరు చెప్పలేదు. కోరికల్ని శాంతితో తీర్చుకోవచ్చు. అందులోనే ఆనందం ఉంది. భగవంతుని సృష్టిలో నియమరహితమైంది లేనప్పుడు మానవ జీవితానికి ఎందుకు నియమం లేకపోవాలి అన్నాడు ప్రకాశం. మీకు ఏ ఏ కాయగూరలంటే ఇష్టం? వ్యంగ్యంగా ప్రశ్నించింది విమల. దాదాపన్నీ. అలాంటప్పుడు మీకు జీవితాంతం వంకాయ కూర పెడితే తింటారా? జీవిత సమస్యలకు వంకాయ కూరకు సంబంధం లేదు. ఎందుకు లేదు? బోల్డుంది. అలాగైతే జీవితంలో క్రమం, జీవితానికి ఒక దారి అక్కర్లేదా? తాను ఏ దారిలో వెళ్లాలో ఆడదానికి తెలుసు, మగాడికి తెలుసు. అంతేకాని ఆడదానికి మగాడు, మగాడికి ఆడది దారి చూపించనక్కర్లేదు. తీవ్రంగా కోపంతో కళ్ళు పెద్దవి చేసింది విమల. తలుపు చప్పుడైంది. విమల వెళ్లి తలుపు తీసింది. ఉమాపతి లోపలికొచ్చాడు. ప్రకాశాన్ని చూడగానే ఉమాపతి ముఖం పాలిపోయింది. అనేక భావాలు అతని మనసులో చెలరేగాయి. ఎప్పుడొచ్చావు ప్రకాశం? నీరసంగా ప్రశ్నించాడు. ప్రకాశం జవాబు చెప్పేలోగా విమల అందుకుంది. అరగంటయింది. వచ్చినప్పటి నుండి నీతిని గురించి ఒకటే ధర్మోపదేశం చేస్తున్నాడు. ప్రకాశం లేచి నిలబడ్డాడు. కాస్త బయటకొస్తావా, ఒక మాట అన్నాడు. ఉమాపతి విమలకేసి చూశాడు. వెళ్ళు, నీకు ఉపదేశం చేస్తాడు అంది విమల. ప్రకాశం, ఉమాపతి రోడ్డు మీదకొచ్చారు. ఎందుకు ఉమాపతి దినదినానికి ఇలాగవుతున్నావు? మీ అమ్మా నాన్న నీలో ప్రాణం ఉంచుకుని బ్రతుకుతున్నారు. నువ్వు ఇలాగైతే ఆ సంసారం గతేమిటి? చాలా నెమ్మదిగా అన్నాడు ప్రకాశం. నేను ఎలాగయ్యాను? ఎవరినైనా ప్రేమించడం తప్ప తప్పు కాదే. నేను విమల ప్రేమించుకున్నాం. వివాహం చేసుకోబోతున్నారా? మాట మధ్యలో ప్రశ్నించాడు ప్రకాశం. లేదు. పెళ్లి చేసుకుంటే తర్వాత ప్రేమ ఏమిటి? నా తలకాయ. అలాగైతే జీవితాంతం ఇలాగే ఉంటారా? ఇష్టం ఉన్నన్ని రోజులుంటాం. కష్టమైతే బాయ్ బాయ్ అని విడిపోతాం. ఈలోగా పిల్లలు పుడితే? ఉమాపతి బిగ్గరగా నవ్వాడు. ప్రకాశం జబ్బ మీద గట్టిగా చరుస్తూ అన్నాడు. పిల్లలెందుకు పుడతారో? ఇది బీసీ కాదు, 20వ శతాబ్దం. ఏడి మోడ్రన్ సైన్సు చాలా అభివృద్ధి అయింది. ఇక చర్చించి లాభం లేదనుకుని సెలవు తీసుకుని బయలుదేరాడు. అతని తల రేగిన తేనెటీగల తుట్టిలాగుంది. విమల ఉమాపతులతో మాట్లాడిన తర్వాత అతనిలో అనేక సందేహాలు పొడసూపాయి.
అతనికి ఈ యువతీ యువకుల పోకడలు చూస్తుంటే ఒకవైపు నవ్వు, మరోవైపు విచారం కలుగుతున్నాయి. ఈ ప్రవృత్తి ఇలాగే సాగితే మగ ఆడ జాతుల మధ్య సామరస్యం నశించి ఇవి రెండూ పరస్పరం నాశనం చేసుకుంటాయి. అప్పుడు మహోన్నతమైన మానవ సంస్కృతికి క్షణక్షణ పోరాటంతో అభివృద్ధైన నాగరికతకు వారసులే లేకుండా పోతారు. ఆలోచనలతో సారథి గది చేరాడు ప్రకాశం. ఏంటయ్యా మహాశయ, నీకోసం మద్రాసు నగరమంతా వలవేసి గాలించాను, ఎక్కడ దాక్కున్నావు అన్నాడు సారథి. ప్రకాశం జరిగిన కథంతా చెప్పాడు. చూసావా, ప్రజలు ఆర్థిక సమస్యలతో చస్తుంటే ఇలా సెక్స్ సమస్యల్లో పడి ఏడుస్తున్నారు యువకులు. ఆ మాటకొస్తే సెక్స్ సమస్య కూడా ఆర్థిక ప్రాతిపదికుంది. నాకు ఆకలిగా కూడా ఉంది అన్నాడు ప్రకాశం నవ్వుతూ. అవునవును, భోజనం సిద్ధంగా కూడా ఉంది, ఆ విషయం మరిచిపోయాను. ఇద్దరూ భోజనానికి లేచారు. మరుసటి రోజు రుద్రవీణ కావ్య ఆవిష్కరణం జరిగింది. మద్రాసు నగరంలో ఉన్న చాలామంది కవులు, గాయకులు, కళాకారులు వచ్చారు. అధ్యక్షుడు సభను ప్రారంభించిన తర్వాత సారథి లేచి తన కావ్యాన్ని గురించి, తనకు ఉత్తేజం కలగజేసిన విషయాలను గురించి మాట్లాడాడు. అసలు రుద్రవీణ అన్న మాటకు అర్థం చెబుతారా అని అడిగాడొక సభికుడు. రుద్రవీణ అంటే రుద్రునికి వీణ లేదే, లేకపోతే భయంకర. వీణ భయంకరమైందా? ఇలాంటి పదాల్ని అలా ఆలోచించకూడదండి. అగ్నివీణ అని ఉందనుకోండి, దానికి అగ్నితో చేసిన వీణ అని అర్థం చెప్తామా? మరేంటి చెబుతారు? అగ్నిని వర్షించే వీణ అని అర్థం. ఓహో, అభ్యుదయ కావ్యం అంటే ఇలాంటి పేరుండాలి, బాగుంది అన్నాడు ఆ చేదస్త పండితుడు. ఆ మాటతో అల్లరి రేగింది. మాటామాటా పెరిగింది. సారథి ఎంత మొండిఘటమో అతను కూడా అంతే. వీధి వ్యభిచారుల గురించి గాని, బిచ్చవాళ్ల గురించి గాని, యజమాని దౌష్ట్యానికి బలైన కూలీల గురించి గాని రాసి అన్నింటికీ కారణం డబ్బని నినాదాలు చేయడం తప్పితే అభ్యుదయం అభ్యుదయ కవిత్వంలో లేదని తెగేసి చెప్పాడా పెద్ద మనిషి. అభ్యుదయం అంటే అదే అన్నాడు సారథి. ప్రకాశం కల్పించుకుని సర్దాలని ప్రయత్నం చేశాడు. ఆ పెద్ద మనిషి ప్రకాశం మీదకే తిరగబడ్డాడు. అభ్యుదయం అంటే రానున్న కాలాన్ని, దాని స్వరూపాన్ని గుర్తించడం. దానికి ఇవన్నీ మార్గాలవుతాయి. మీరు దయచేసి కోపం చేసుకోకుండా కూర్చోండి నమస్కారం చేసి ప్రార్థించాడు ప్రకాశం. ఆ మాటతో ఆ పెద్ద మనిషి కాస్త మెత్తబడ్డాడు. ఇది పోట్లాట కాదు నాయనా, సాహిత్య చర్చ. ఇందులో కోపాలు తాపాలు లేవు అన్నాడు. తర్వాత సభ బాగానే జరిగింది. అందరూ బయలుదేరుతున్నారు. ప్రకాశం కూడా బయలుదేరబోతుండగా ఇందాకటి పెద్ద మనిషి వచ్చి మీదే ఊరు నాయనా అని అడిగాడు. ప్రకాశం చెప్పాడు. ఇందాక రాబోతున్న కాలాన్ని దర్శించగలిగిన వాడే అభ్యుదయవాది అని కదూ నువ్వన్నావు? అవునండి అన్నాడు ప్రకాశం. సాంఘిక విలువలు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి కదా, అలాంటప్పుడు ఎలా రాబోయే కాలాన్ని చూడ్డం?
కొంతదాకా మారే విలువలు కొన్ని ప్రాథమిక సూత్రాలకు లోబడే ఉంటాయి. కానీ ఒక స్థితి వచ్చేసరికి అన్ని ప్రాథమిక సూత్రాల్ని కాదని విలువలు మారిపోతాయి. తర్వాత మార్పుండదా? ఉండదనే అంటారు కొందరు. కానీ నాకు అనుమానంగానే ఉంది. అలాంటప్పుడు ఇలాంటి కావ్యాలు నిలవు. కొన్ని వేల సంవత్సరాల నుంచి సాంఘిక విలువలు ఎంత మారినా రామాయణ భారత భాగవతాలకు విలువ తగ్గలేదు. సారథి వచ్చి రాగానే ఆ పెద్ద మనిషితో అన్నాడు. దానికి కారణం నేను చెబుతాను చూడండి. ఇందాక వచ్చిన మార్పులు కొడుకు తండ్రి మాటను గౌరవించాలి, తమ్ముడు అన్న కోసం ఎలాంటి త్యాగమైనా చెయ్యాలి మొదలగు ప్రాథమిక సూత్రాలకు లోబడొచ్చాయి. కానీ మారే సాంఘిక విలువల్లో ఈ నీతులకు స్థానం లేకపోతే మీ రామాయణ భారత భాగవతాలు కూలిస్తామన్నా ఎవరూ చదవరు తెలుసా? బిగ్గరగా నవ్వాడు సారథి. ఆ పెద్ద మనిషి త్రుళ్ళిపడ్డాడు. రామరామ అంటూ చెవులు మూసుకుని వెళ్ళిపోయాడు. చూసావా మన దెబ్బ అన్నట్టు చూశాడు సారథి ప్రకాశం వైపు. అలా మాట్లాడకూడదు సారథి అన్నాడు ప్రకాశం. నువ్వెంత అభ్యుదయవాదివైనా ఎక్కడో నీలో కాస్త చేదస్తం ఉందిరా అంటూ నవ్వాడు సారథి. ప్రకాశంతో శారద పెళ్లి విషయం చెవిలో పడినప్పటి నుంచి రత్తమ్మ మనసు మనసులో లేదు. ఎంతో కాలం నుంచి తను వేస్తున్న పథకాలు పునాదులతో సహా లేచిపోయినట్లు అనిపించింది. ఆ పెళ్ళే జరిగితే తను బ్రతికి లాభం లేదు. శారద తనను విడిచి మరో ఇంటికి వెళితే తన ఇంట్లో బానిసైపోతుంది. శారద అత్తవారింట్లో దాసిదైపోతుంది. అందులో ఆ ప్రకాశం చండశాసనుడు. తాను ఏమైనా వారి సంసార విషయంలో కల్పించుకుంటే వాడి వాలకం చూస్తే ఊరుకునేలా లేడు. బయటకు దయచేయమనేలా ఉన్నాడు. ఇక వాళ్ళమ్మ సావిత్రమ్మ, ఆవిడ మొగుడు చచ్చినా భయపడని ఆడపులి. ఆవిడ కూడా అలాంటిదే. తన పప్పులేవి ఆ ఇంటి బావినీళ్లకు ఉడికేలా లేవు. ఇక ఇటు చూస్తే సుందర, ఆవిడ శుద్ధ మందర. శారదకు ఆ మూడు ముళ్ళు పడితే తనను ఈ ఇంట్లోంచి వెళ్ళగొట్టగలదు. అంతటి మనిషి ఆవిడ. ఇక విశ్వనాథం వాడు ఒక మనిషేనా? ఆ ప్రకాశం అసలు 4 కాలాల పాటు బ్రతికి బట్టకట్టేలా లేడు. ఈడ్చి కొలిస్తే జానెడు లేని వెధవ. వాడికప్పుడే ఊరి వ్యవహారాలు కావాల్సొచ్చాయా? ఈ ఊరు అలాంటిదే, శుద్ధ అలగా కొంప. ఈ అలగా వెధవలందరికీ వాడు దేవుడు. లేకపోతే ఆ వెధవ మాదిగ ఎర్రోడు అంటాడా, అమ్మాయి గారు వస్తున్నాయమ్మా మాకు రోజులు, మేము గుళ్ళోకెళ్ళొచ్చినట్టుగా అని. పోరా వెర్రిముండా అంది తాను. అదిగది మా ప్రకాశం బాబే కంటే మీకు ఎక్కువగా తెలిసేంటి అన్నాడు. ప్రకాశం ఇలాంటి ముండమోపి పనులు చేస్తున్నాడని అప్పుడే అర్థమైంది తనకు. ఈ ఆలోచనలన్నీ తనకెందుకు? తన స్వార్థం కోసం ప్రకాశానికి శారదకు పెళ్లి జరగకూడదు. అది జరిగిందా ఇక తాను బ్రతికి లాభమే లేదు. ఆ ఉమాపతికి ఉత్తరం రాసిస్తే జవాబే లేదు. బహుశా మరునాడు రావచ్చు. రత్తమ్మ తలలో మెరుపులా ఒక ఆలోచన మెరిసింది. లేచి గంట చూసింది. ఇంకా 4. అలాగైతే జగన్నాథం గారు ఇంట్లోనే ఉంటారు. జగన్నాథం కూతురు పేరేంటమ్మా? ఇందిర. అదో సుడిగాలి. అదైతే ఈ ప్రకాశం పొగరు అణుగుతుంది. రత్తమ్మ గదిలో నుంచి బయటకొచ్చేసరికి సుందరమ్మ ఎదురైంది. రత్తమ్మ ఎక్కడికో ప్రయాణ సన్నాహంలో ఉందని సుందరమ్మ గ్రహించింది. రత్తమ్మ వెళ్ళిపోయిన తర్వాత శారదను అడిగింది సుందరమ్మ. నాకు తెలీదత్తయ్యా అంది శారద.
ప్రకాశం మద్రాసు నుంచి వచ్చిన తక్షణం విశ్వనాథయ్య గారిని పొలం వద్ద కలుసుకుని అన్ని విషయాలు వివరంగా చెప్పాడు. అంత గంభీరమైన మనిషి చంటి పిల్లాళ్ల ప్రకాశాన్ని కౌగిలించుకుని కన్నీరు పెట్టుకున్నారు. ప్రకాశానికి కూడా కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇక ఉమాపతి మద్రాసులో ఉంటే పూర్తిగా చెడిపోతాడు. అతన్ని చదువు చాలించి ఇంటికి రప్పించండి అన్నాడు ప్రకాశం. విశ్వనాథయ్య గారు ఆలోచించారు. ఉమాపతి ఇంటికొస్తే ఒడిలో నిపులా తయారవుతాడు. వాడొస్తే శారదకు ప్రకాశానికి చచ్చినా పెళ్లి జరగదు. ఎంత చెడాలో అంతా చెడిపోయాళ్లే ప్రకాశం. ఇంకా చెడిపోవడానికి ఏముంది? ఈ సంవత్సరం ఇక 4 నెలలేగా, అక్కడే అఘోరించని అన్నారు. ప్రకాశం మౌనంగా ఉన్నాడు. మళ్ళీ విశ్వనాథయ్య గారే అన్నారు. నాకు వాడి మీద ఏ ఆశలు లేవు ప్రకాశం. నా ఆశలన్నింటినీ కూల్చేశాడా వెధవ. నాకు నువ్వొక్కడవే నచ్చిన వ్యక్తి. అందుకే నువ్వంటే నాకంత అభిమానం, ప్రేమ. నీళ్లతో నిండిన మేఘంలా ఉన్న ప్రకాశం మనసుకు ఈ మాటలు చల్లటి గాలిలా తాకాయి. విశ్వనాథయ్య గారి మాటలకు ప్రకాశం హృదయం ద్రవించిపోయింది. పొద్దు ఊరికి పడమటున్న ఆవుల కొండ వెనక దాక్కుంది. సాయంకాలపు గాలికి వరిమళ్ళు నాట్యం చేస్తున్నాయి. ఆవుల కొండ మీద అరుణ రాగం అలుముకుంది. కూలీలకొచ్చిన జనం ఇళ్లకు బయలుదేరారు. పక్కనే ఉన్న తన మడి వద్ద గుడిసెలో కూర్చుని జగన్నాథం కూలీ బట్వాడా చేస్తున్నాడు. విశ్వనాథయ్య గారు ఇంటికి వెళ్ళిపోయారు. ప్రకాశం మొహం కడుక్కోవడానికి బావి వద్దకు వెళ్ళాడు. కడుక్కొని బావి మెట్లు ఎక్కుతూ ఉంటే, అయ్యగారు మిమ్మల్ని మా అయ్యగారు పిలుస్తున్నారండి అని జగన్నాథం గారి పాలేరు రాముడు పిలిచాడు. జగన్నాథం తననెందుకు పిలుస్తాడు? మాట్లాడే విషయాలు కూడా లేవే. తామిద్దరూ మాట్లాడుకుని దాదాపు సంవత్సరంన్నర దాటిందే. ఊళ్ళో జగన్నాథం చేసే ప్రతి దుర్మార్గానికి తాను అడ్డు నిలవడం వల్ల తామిద్దరూ దాదాపు విరోధులైపోయారే. ఏమైనా కాని అతడే పిలిచినప్పుడు పోకుండా ఉండకూడదు. ప్రకాశం వెళ్ళేసరికి కూలీలు దాదాపు వెళ్ళిపోయారు. ఇలరా, ఇలా కూర్చో, మంచాన్ని చూపించాడు జగన్నాథం. గంభీరంగా గుండ్రంగా ఉన్న ముఖం, చదరంగా కఠినత్వాన్ని సూచించే గెడ్డం, అందులో పాపకోపంలాంటి పెద్ద గుంట, ఎంత కుటిలత్వాన్నైనా దాచుకోగలిగిన నుదుటి మీద చర్మపు ముడతలు, పొదల్లా పెరిగిన నిరిసి నెరవని కనుబొమ్మల కింద పులికళ్ళలాంటి కళ్ళు. జగన్నాథం ఆకారంలో వశీకరణ శక్తి ఎంతుందో అంత హడలు కొట్టే శక్తి ఉంది. ఇంతలో జగన్నాథం కూతురు ఇందిర కాఫీ తెచ్చింది. ఇద్దరూ తాగారు. నువ్వు కాస్త బయటికి వెళ్ళమ్మా, కూతురుతో అన్నాడు జగన్నాథం. ఎందుకు వెళ్ళాలి? నే వెళ్ళను, విసురుగా అంది ఇందిర. నా తల్లివి కదూ, వెళ్ళు. కోపంగా తల తిప్పి ఇందిర గుడిసెలోంచి బయటికి వెళ్ళింది. ఆవిడ తలతో పాటు బాణకర్ర తిప్పినట్టు తిరిగిన నల్ల నాగుపాములాంటి జడ ప్రకాశానికి తగిలింది. జగన్నాథం మీసాల లోపలే నవ్వుకున్నాడు. కాసేపు నిశ్శబ్దంగా గడిచింది. ఇళ్లకు చేరుతున్న పశువుల అంబారావాలు, కపిలబావి పక్కనున్న వెదురుగుమ్మిలో దూరుతున్న గాలి ఎలా తప్ప వాతావరణం కూడా నిశ్శబ్దంగా ఉంది.
ప్రకాశం, నీతో ఒక ముఖ్య విషయాన్ని మాట్లాడాలని రమ్మన్నాను. మరేమీ అనుకోకు. నువ్వింకా కుర్రాడివి. నీకింకా ఉండేల దెబ్బ ఎంత గట్టిగా తగులుతుందో తెలీదు. నువ్వు అనవసరంగా గ్రామ విషయాల్లో వేలు పెడుతున్నావు. లేకపోతే నీకు చక్కెర ఫ్యాక్టరీ వాటాల సంగతెందుకు? అవి మనల్ని ఏమన్నా బ్రతికిస్తాయా? మనల్ని అంటే ఇతర ప్రజల్ని తప్పకుండా ఆదుకుంటాయి. బెల్లం కొంటున్న వాళ్ళు చేస్తున్న అన్యాయాలు చూస్తున్నారుగా. నేను బెల్లం కొంటాను. అలాగైతే నేను అన్యాయం చేస్తున్నానంటావా? క్షమించండి. తోట మొదటి చుట్టకం మొదలుకుని అప్పులిచ్చి బెల్లాన్ని గానుగింట్లోనే అప్పుడున్న వెలకు కొండం అన్యాయం కాదంటారా? అది అన్యాయం కాదు ప్రకాశం, వ్యాపారం. వ్యాపారం ద్రోహచింతనని పెద్దలే అన్నారుగా. జగన్నాథం బిగ్గరగా నవ్వాడు. అలాంటి సామెతలు సరేలేండి, దాన్ని ఈ కాలంలో మోసం చేయడం అంటారు. మళ్లీ నవ్వాడు జగన్నాథం. ఎదుటివాడు ఎంత మాటన్నా దాన్ని ఈశ్వరుడు గరళాన్ని మింగినట్టు మింగేయగలడు. ఎంత కుటిలత్వాన్ని కోపాన్నైనా బడవాలనాన్ని సముద్రుడు దాచుకున్నట్టు తనలో దాచుకోగలడు. అందుకేనయ్యా ప్రకాశం, నువ్వంటే నాకంత ప్రేమ. అందుకే ఇప్పుడు నిన్ను పిలిపించాను. మరేమీ అనుకోకు. మా ఇందిర ఏదో ఇంటర్ దాకా చదివింది. ఇందిర నా కళ్ళెదుట లేకపోతే నేను బ్రతకలేను. ఈ ఊళ్ళోనే ఉంటే నాకు శాంతిగా ఉంటుంది. క్షమించండి జగన్నాథం గారు, నాకు పెళ్లి కుదిరింది అన్నాడు ప్రకాశం. నేను విన్నాను. ఆ రత్తమ్మ కూతురేగా ఇచ్చిపుచ్చుకోవడాలు అవి మాట్లాడుకున్నారా? అవి ఇవి ఇవ్వమని నేను అడగను. వాళ్ళిచ్చినా నేను పుచ్చుకోను. ఇంకా సంబంధం ఖాయం కాలేదుగా. నేను చెప్పిన విషయం కూడా ఆలోచించు. ఆలోచించడానికి ఏమీ లేదండి. మాట తప్పడం నాకు అలవాట్లేదు. క్షమించండి, నేను వెళతాను. ప్రకాశం లేచి మసక చీకట్లో కలిసిపోయాడు. శుద్ధ వెధవ, అడ్డగాడిద, పోరంబోకు. వీడు వీడు ప్రజాసేవ. ఈ బాణం కూడా గురి తప్పింది. చచ్చా అనుకున్నాడు జగన్నాథం. ప్రకాశం వరిమడి కయ్యల వద్ద మలుపు తిరిగి చెరుకు తోటగుండా వెళుతుంటే ఇందిర కనపడింది. ఆవిడ తన కోసమే ఎదురుచూస్తోందని ప్రకాశానికి అనిపించింది. తల వంచుకుని నడక సాగించాడు ప్రకాశం. అన్నయ్యోయ్, ఇందిర పిలిచింది. ప్రకాశం ఆగాడు. మీ మాటలు విన్నాను. మా నాన్న శుద్ధ క్రాకు. కాదు అన్నాడు ప్రకాశం. అది నిజమే. గ్రామంలో ఇన్నాళ్లు ఆయన కత్తికి ఎదురు లేకుండా జరిగింది. ఇప్పుడు నువ్వు ఒకడు దాపురించావు. నిన్ను ఈ నారాయణాస్త్రంతో జయించాలనుకున్నాడు. ప్రకాశం నవ్వాడు. అన్నయ్య, నీకో రహస్యం చెబుతా, మనసులోనే ఉంచుకుంటావు కదూ? ప్రకాశం తలూపాడు. ఇందిర నోట్లోంచి మాట రాలేదు. ముఖాన రేగిన సిగ్గుతెరలు కింద పెదవి చివరున్న గుంటలో దాక్కుంటున్నాయి. భానుమూర్తి మన ఊరి హైస్కూల్కి వస్తున్నాడు అంది తల వంచుకుని. నాకు కూడా ఉత్తరం రాశాడు. మేమిద్దరం ఈ మే నెలలో పెళ్లి చేసుకోవాలనుకున్నాం. శుభం, నా ఆశీర్వాదం సదా సిద్ధం. మీ నాన్న ఒప్పుకుంటాడా? అన్నయ్యోయ్, పెళ్లి నాకు, మా నాన్నకు కాదు అంది ఇందిర. పెళ్ళంటే జ్ఞాపకం వస్తోంది. నా పెళ్లి కూడా కుదిరింది. ఓ స్టాప్, తొందరపడకు. శారద పెళ్లి కూతురు. తాంబూలాలు కూడా రేపు పుచ్చుకోబోతున్నాం. వెరీ గుడ్, చక్కని పిల్లను ఎన్నుకున్నావు అంది ఇందిర. జగన్నాథానికి తగిన కూతురు అనుకున్నాడు ప్రకాశం.